విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కేకే రాజు శుక్రవారం జన ప్రభంజనం మధ్య ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా 49వ వార్డు ఎన్జీఓఎస్ కాలనీలోని గల శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకుని అక్కడి నుండి భారీ బైక్ ర్యాలీగా విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ కార్యాలయం వరకు చేరుకుని అక్కడి నుండి సీతమ్మధార ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ ఆఫీసులో గల విశాఖ ఉత్తర నియోజకవర్గం రిటర్నింగ్ ఆఫీసర్ కు తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి సహకారంతో నియోజకవర్గంలో ఎన్నడూ లేనంతగా అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించడం జరిగిందని, ప్రజలు వైసీపీని మళ్లీ గెలిపించాలని ఎంతో ఆతృతగా ఉన్నారని, ఈ ఎన్నికల్లో ఎన్ని కూటములు వచ్చినా నేను 45,000 ఓట్ల మెజారిటీతో గెలవడం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలోని నగర mayor Gollagani Hari Venkatakumari, MLC Varudula Kalyani, VMRDA chairman Sanapala Chandramouli, Visakha నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోలా గురువులు, మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్, విశాఖ ఉత్తర నియోజకవర్గం పార్టీ పరిశీలకులు Chokkakula Venkatarao, Banala Srinivas, GVMC deputy mayor Katumuri Satish, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఉన్నాడు దండుగట్టి నడిసే ఊరన్న మన కేకే రాజన్న చూడే. వైసీపీ జెండతో అడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నన్ను పెట్టని.
ఫ్యాను గుర్తుకే జై జగన్.
ఉత్తర నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా కేకే రాజు గారు నామినేషన్. ఈ నామినేషన్ పర్వం మొత్తం కూడా నార్త్ ఉత్తర నియోజకవర్గం నుంచి ప్రతి కుటుంబం నుంచి ఒక మనిషి వచ్చి ఈరోజు కేకే రాజు గారిని ఆశీర్వదించడం జరిగింది. తప్పకుండా విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి, అదేవిధంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆడారి ఆనంద్ కుమార్ గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఈ రెండు నామినేషన్ల పర్యవేక్షించి రెండు కూడా ప్రత్యక్షంగా రెండు నామినేషన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఏంటంటే ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా జన్మనిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం నాకు అడుగడుగునా కూడా సహాయ సహకారాలు అందించి నాకు రాజకీయంగా పునర్జన్మ ఇచ్చే విధంగా సహాయ సహకారాలు అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శిరస వంచి ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తప్పకుండా ఏదైతే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు అవకాశం కల్పించారో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మా నాయకులు, కార్యకర్తలు, ప్రజల అభిమానులు అందరి సహాయ సహకారాలతో రేపు జరగబోతున్న ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమానికి మేమందరూ కూడా ఘనస్వాగతం పలకబోతున్నాం. ఎందుచేతంటే ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. 1995 నుంచి 2004 వరకు కూడా హైదరాబాద్ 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 అని ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలు ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలుగా చలామణి అవుతూ ఫిలిం ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారో వాళ్ళు 1994, 95 ప్రాంతాల్లో కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెంపే లక్ష్యంగా 95లో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి 2004 వరకు కూడా ఈ హైదరాబాద్ పేరుతో హైదరాబాద్ హైదరాబాద్ అని హైదరాబాద్ పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఈరోజు 6 తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ఆయన బాటలు వేస్తే దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత మళ్ళీ 2004 నుంచి 2019, 2014 నుంచి 2019 వరకు కూడా మళ్ళీ అప్పుడు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమరావతి అని ఈ ప్రాంతానికి దూరం ద్రోహం చేశాడు. కాబట్టి అందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, విశాఖపట్నంలో నగరున్న ప్రతి ఒక్కరూ కూడా రేపు జరగబోతున్న ఎన్నికలకి మన భవిష్యత్తుకి మనమే బాటలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మనం చూసాం, పరిపాలనా రాజధానికి ప్రతిపాదించిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మూలపాడు పోర్టు కానీ, ఇన్ఫోసిస్ అదానీ డేటా సెంటర్ కావచ్చు, ఇనార్బిట్ మాల్ కావచ్చు, Raheja IT convention, Raheja IT tower కావచ్చు, రహేజా కాన్వెన్షన్ సెంటర్ కావచ్చు, ఈరోజు వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడి, ఈరోజు జిందాల్ MSME park కావచ్చు, ఈరోజు వేలాది కోట్ల రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంకల్ప బలంతో ముందుకెళ్తున్నారు.